ఇంకా టైం పడుతుంది. మూడు అరగంట.
సామాన్యుల సంక్షేమ వారధివన్నా, సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడురా మన ఆనం రామనారాయణ రెడ్డి అన్నా.
మళ్ళీ మళ్ళీ మాకు ఈ ఇవ్వకుండా చూడండి. మాట్లాడారు.
ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదని వంద పడకల ఆసుపత్రి పేదలకు అందించరా.
One point eight ఇక్కడ sir. We are here sir. One point eight. Different status one T M C sir. Issues ఉన్నాయి సార్. మధ్యలో సిక్స్
లేక రావట్లేదు.
డాటెడ్ ల్యాండ్ ఎవరైనా క్లెయిమ్ చేస్తున్నారా? లేదా డాటెడ్ ల్యాండ్ గవర్నమెంట్ కింద ఉంది? చేసేసారు. అదే బాబు నేను అడిగేది, బెనిఫిషరీస్ ఉన్నారా లేదా అంటున్నారు. ఉన్నారు. Dotted land
జారిద్ది.
Seven acres, five point five acres, alternate seven acres ఇచ్చాము. Five point seven.
Length
అది మొన్న మీటింగ్లో కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్ ఎంఆర్ఓ గారికి.
ఆనం సంజీవరెడ్డి సోమశిల హై లెవెల్ కెనాల్ అనేటువంటిది ఇది ఒక చరిత్ర. సోమశిల ప్రాజెక్టు అంతర్భాగమైన ఈ హై లెవెల్ కెనాల్ దాదాపుగా పదకొండు సంవత్సరాల తరువాత ఈ ప్రాజెక్టుని మళ్ళీ వెంటనే చేయాలి, దాన్ని పూర్తి చేసి మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ మర్రిపాడు మండలం ఏదైతే ఉందో, నెల్లూరు జిల్లా, పాత నెల్లూరు జిల్లాలో నలభై ఆరు మండలాలుంటే అసలు ఏ విధంగానూ చుక్క నీరు రానటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది మర్రిపాడు మండలం. ఆనాడు ప్రభుత్వంలో ఈ విషయాలన్నింటినీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మెట్ట ప్రాంతం, కరువు ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి అనేక వేల కుటుంబాలు వలసలు వెళుతున్నాయి, మాకు హై లెవెల్ కెనాల్ కావాలి, సోమశిల ప్రాజెక్టు నుంచి ఐదు టీఎంసీల నీటిని మేము వాడుకోవడానికి అనుమతులు ఇవ్వండి అని చెప్పి నాటి ప్రభుత్వాన్ని కోరితే అన్ని విధాలుగా పరిశీలన చేసి పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును మంజూరు చేశారు. మొదటి విడత దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలతో ఫస్ట్ ఫేజ్ అని పెట్టి సోమశిల ప్రాజెక్ట్ దగ్గర పంపింగ్ హౌసెస్ నిర్మాణంతో కెనాల్స్, పైప్ లైన్ల ద్వారా పడమటి నాయుడుపల్లి ఫస్ట్ రిజర్వాయరు, దాన్ని బీఆర్ వన్ అన్నారు. సెకండ్ రిజర్వాయర్ వచ్చి పొంగూరు రిజర్వాయరు, దాన్ని బీఆర్ టూ అన్నారు. బీఆర్ త్రీ ఫోర్లో ఇసుకపల్లి, పెగళ్లపాడు రిజర్వాయర్లను పెట్టడం జరిగింది. ఈ రిజర్వాయర్లను చేస్తూ మర్రిపాడులో మిగిలిపోతున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కంపసముద్రం రిజర్వాయరు, చాబోలు రిజర్వాయరు కూడా నీటిని తీసుకెళ్ళి అక్కడి నుంచి వింజమూరు మండలంలోని గుండెమడకల రిజర్వాయర్కి నీరు తీసుకెళ్లాలని ఈ ప్రాజెక్టుని రూపకల్పన చేయడం జరిగింది. ప్రభుత్వం కొంతకాలం దీన్ని చేయగలిగాం, నిధులు కూడా ఖర్చు పెట్టాం, భూసేకరణ కొంతమేర జరిగింది. దురదృష్టం గడిచిన ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో, చివరి రెండు సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వంలో ఈ పనుల పట్ల నిర్లక్ష్యం ఆనాటి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు చేయడం వల్లే ఈ ప్రాజెక్టు వెనకబడిపోయింది.
ఈ వెనుకబడితనానికి మరింత తోడై ప్రాజెక్టు కూడా లేదు. సోమశిల ఇప్పటికే రెండు దఫాలు మూడు దఫాలు నిండి సముద్రానికి నీళ్లు పోతున్న పక్కనున్న మర్రిపాడు మండలానికి నీళ్లు తెచ్చుకోలేనటువంటి దుస్థితిలో ఈ ప్రాంతం నిలిచిపోయింది. అందుకనే పట్టుబట్టి ఎన్నికలకు ముందే ఆనాడు ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో పర్యటనకు వచ్చినటువంటి ఆనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేదా ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తూ యువగళం పేరుతో వచ్చినటువంటి నారా లోకేష్ గారిని ఈ ప్రాంతంలో అడిగింది ఒక్కటే, మాకు హై లెవెల్ కెనాల్ మీరు పూర్తి చేస్తామన్న వాగ్దానాన్ని ఇవ్వండి, మేమందరం తోడుగా నిలబడతాం, పది సంవత్సరాల్లో నష్టపోయాం మేము, మాకు కనీసం పనులు జరిగేవి నిలిచిపోయినాయి అని చెప్పి మొదటి రిజర్వాయర్ అయినటువంటి నాయుడుపల్లికి కూడా నీళ్లు రానటువంటి దుస్థితి ఏర్పడిందని ఆనాడు చెప్పడం జరిగింది. ఆనాడు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ గారు కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే సోమశిల హై లెవెల్ కెనాల్కి ప్రాధాన్యతనిస్తాం, నిధులు సమకూరుస్తాము, భూసేకరణ చేసి పనులు మొదలు పెడతామని చెప్పి ఆనాడు ఎన్నికల్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ మేరకు ఎన్నికలు అయిపోయాయి. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే నాడిచ్చిన మాటను గుర్తుపెట్టుకొని నేరుగా సోమశిల ప్రాజెక్టుకి ముఖ్యమంత్రిగా ఆయన రావడం, ఆ ప్రాజెక్టును చూడడం, అక్కడే ఉన్నటువంటి హై లెవెల్ కెనాల్ యొక్క పంపింగ్ హౌస్ను కూడా చూడడం, స్కీమును చూడడం, తప్పనిసరిగా ఈ హై లెవెల్ కా మా కెనాల్కి మాటిచ్చాం. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు మర్రిపాడు రైతాంగానికి నేను ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వెంటనే మీటింగ్ పెట్టారు. పెట్టి అధికారులను పిలిచారు, నాటి కాంట్రాక్టర్లందరినీ పిలిపించారు. మాట్లాడి బీఆర్ వన్లో పడమటి నాయుడుపల్లి, బీఆర్ టూలో ఉన్నటువంటి పొంగూరు రిజర్వాయర్, ముందున్నటువంటి మేజర్ రిజర్వాయర్లు ఇవి రెండు, ఈ మేజర్ రిజర్వాయర్లు రెండు పూర్తి చేయండి, సోమశిల నీళ్లు ఈ రెండు రిజర్వాయర్లు నింపాలి, దీని తర్వాత ఇది పూర్తయ్యే సమయానికి ఇసుకపల్లి, పెగళ్లపాడు రిజర్వాయర్లు కూడా చేసి ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో ఉన్న చాబోలు, కంపసముద్రం, అలాగే గుండెమడకలకి వెళ్దామని చెప్పి ఫేజ్డ్ మ్యాన్ ప్రాజెక్టు ప్లానింగ్ ఇచ్చి ఇవాళ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
ఇవాళ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాజెక్టు ఒక కళ, ఈ ప్రాంతానికి ఇది ఒక చరిత్ర. ఎందుకంటే వర్షాధారం, ప్రకృతి సహకారం ఉంటేనే నీరు, ఇవేవీ లేకపోతే నీరే చూడరు ఈ ప్రాంతం వాళ్ళు. ఇటువంటి ప్రాంతానికి సోమశిల జలాలను తరలించే కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాజెక్టు పనులు మొదలవుతున్నాయి. ఇప్పటికే కొంత భూసేకరణ జరిగింది. దాదాపు పదమూడు వందల ఎకరాలు పడమటినాయుడుపల్లి రిజర్వాయర్కి కావాలి. మరొక పదమూడు వందల ఎకరాలు భూమి ఈ పొంగూరు రిజర్వాయర్కి కావాలి. భూసేకరణ మొదలుపెట్టి పొంగూరు రిజర్వాయర్లో ఇక బ్యాలెన్స్ ఉండేదంతా రెండు వందల ఎనభై మూడు ఎకరాలు మాత్రమే ఇక్కడ బ్యాలెన్స్ ఉంది. దాన్ని కూడా అక్వైర్ చేయడానికి కొంత భూమి డాటెడ్ ల్యాండ్స్ కింద ఉంది, కొంత భూమి ప్రభుత్వ భూమి కింద అసైన్డ్ కింద ఉంది. ఇవన్నీ కూడా ఇవాళ లెక్కలు తీసాం. మళ్ళీ అధికారులతో మాట్లాడుకున్నాం, కాంట్రాక్టర్ల కమ సంస్థ యాజమాన్యం ప్రతినిధులతో మాట్లాడాం. భూసేకరణ త్వరితగతిన మొదలు పెడతాం. ఇంజనీరింగ్ అధికారులు ఇవాళ మనకున్నటువంటి ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఎస్సీ గారు రాధాకృష్ణమూర్తి గారు, తెలుగుగంగ ఎస్సీ, ఆయన్ని కూడా ఇక్కడికి పిలిపించాం. ఈఈ గారు ఉన్నారు. ఈఈ గారు గతంలో ఆత్మకూరులో పనిచేసిన ఆయన, అలాగే నాయక్ ఉన్నారు. ఈయనకి కూడా మన ప్రాంతంతో సంబంధం ఉన్నటువంటి రెవెన్యూ అధికారి. ఇక యాజమాన్యం తరఫున ఇవాళ వీళ్ళందరూ కూడా వచ్చారు. చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఇప్పటికే వీళ్ళకి ఒక ఆదేశం ఇచ్చారు. రెండు వేల ఆరు ఆరు మార్చిలోగా first phase high level canal పూర్తి చేయమని. ఫస్ట్ ఫేజ్ ఇరవై ఆరు ఇరవై ఆరు మార్చి నాటికి ఫస్ట్ ఫేజ్ పూర్తి కావడం అంటే నాలుగు రిజర్వాయర్లకి సోమశిల నీళ్లు తరలిస్తాం. మరికొంతకాలంలోనే ఇప్పటికే సెకండ్ ఫేజ్లో కొన్ని రిజర్వాయర్లు కొంత పని జరిగింది, కొంత భూసేకరణ అక్కడ కూడా ఉంది. ఇవి పూర్తి చేసుకుని అక్కడికి వెళ్తాం. అక్కడ కూడా భూసేకరణ పూర్తి చేసి ఈ యొక్క ఏఎస్ఆర్ సోమశిల హై లెవెల్ కెనాల్ని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్మాణం చేసి ఈ మెట్ట ప్రాంత ప్రజల యొక్క దాహార్తి తీర్చాలని ఆయన కలగన్నాడో ఆ కలను నిజం చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధికార యంత్రాంగం, దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల యాజమాన్య సంస్థలు అన్నీ కలిసి కృషి చేస్తున్నాయి. ఇది ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకి అద్దం పట్టేటువంటి ప్రాజెక్టు. చాలా కాలం సంతోషంగానే ఉన్నారు అందరూ. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి ఈ రైతాంగం యొక్క కళ్ళల్లో మళ్ళీ ఆశలు చిగురిస్తున్నాయి, ఆనందం కనపడుతుంది వాళ్ళల్లో. గతంలో ఇది నిలిచిపోయింది, ఎవరు చేయరు. ఇక్కడి నుంచి రామనారాయణ రెడ్డి వెంకటగిరికి వెళ్ళిపోయాడు, ఈ ప్రాజెక్టు పట్టించుకునే నాదుడు లేడు. పది సంవత్సరాలు దీన్ని వెతికినటువంటి పరిస్థితులు కూడా లేవు. చేసినటువంటి పనుల మీద కూడా తుమ్మ మొక్కలు మొలిచిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ అన్నీ సరిచేస్తున్నాం, మొదలు పెడతాం. నేను అదే అధిక వాళ్ళని అడిగాను, కాంట్రాక్టర్ల ఏజెన్సీ మే మేనేజ్ జిఎం గారిని అడిగాను, మా ఎస్సీ గారిని అధికారులను అడిగాం, ఎప్పటి నుంచి మొదలు పెడతారని. పనులు మొదలు పెట్టడానికి అవసరమైన కార్యక్రమం అంతా మేము క్యాంపులు తయారు చేసుకుంటున్నాం. బహుశా సంక్రాంతి పోగానే మంచి దినం చూసుకొని పని మొదలు పెడతామన్నారు. అంటే ఒక ముప్పై రోజుల సమయం. ముప్పై రోజుల్లో వీళ్ళు క్యాంపులు వేసుకోవడం, పనులకు అవసరమైనటువంటి భూసేకరణను మొదలు పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ తప్పనిసరిగా ఈ ప్రాజెక్టుకి ఒక రూపకల్పన చేసి దాన్ని ఈ ప్రాంత రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే దాదాపు అరవై శాతం వరకు పనులు పూర్తయ్యాయి ఫేజ్ వన్లో. దీనికి మిగిలినటువంటి నలభై నలభై రెండు శాతం ఉంది. అవసరమైన నిధులు ఇస్తాం, పనులు చేస్తాం. మొత్తం మీద నాలుగు రిజర్వాయర్లు పూర్తయ్యేటప్పటికీ రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తూ, ఈ పని జరుగుతున్నప్పుడే మిగిలిన మూడు రిజర్వాయర్ల పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీడియాకి ఈ సందర్భంగా నేను చెప్పేది, ఇది రైతు రాజ్యం, రైతుల యొక్క భవిష్యత్తు కోరుకునేటువంటి ప్రభుత్వం. ఇవాళ రైతులు అణగారిపోయిన వాళ్ళ ఆశలకి మళ్ళీ చిగురింపజేసే విధంగా ఇవాళ ఈ కార్యక్రమాలు మేము మొదలు పెడుతున్నాం. తప్పకుండా ఇది ప్రాజెక్టును పూర్తి చేసి మెట్ట ప్రాంతమైన మర్రిపాడు మండలం, అలాగే వింజమూరు, దుత్తలూరు మండలాల్లోని కొంత ప్రాంతానికి సాగునీరు, త్రాగునీరు అందించి వాళ్ళు చేసినటువంటి కృషికి రుణం తీర్చుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది బాధ్యతగా రాబోయే నాలుగున్నర సంవత్సరాలు ఇంకా సమయం ఉంది నాకు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు సమూలంగా పూర్తి చేసి రైతాంగానికి నీళ్ళిచ్చి, వెలుగొండ ప్రాజెక్టు గురించి ప్రాధాన్యత ఉంది ఇవాళ మా ప్రభుత్వానికి. వెలుగొండ ప్రాజెక్టులో సెకండ్ టనల్ కూడా పూర్తి చేసి వెలుగొండ ప్రాజెక్టు నుంచి కూడా కొంత నీరు మనకి రావాలి. ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో వెలుగొండ ప్రాంతంలో నుంచి ఆ కాలువల ద్వారా కూడా నీళ్లు తెచ్చి దాదాపుగా నలభై నాలుగు వేల ఎకరాలకి ఆత్మకూరు నియోజకవర్గంలో వెలుగొండ నుంచి కూడా నీళ్లు రావాలి. తర్వాత బద్వేల్ రిజర్వాయర్కి నీళ్లు తీసుకుపోవాలి. కాబట్టి అటు వెలుగొండ, ఇటు హై లెవెల్ కెనాల్, ఈ రెండింటిని బాధ్యతతో పూర్తి చేసి మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తున్నాం. రెవెన్యూ సదస్సులు పెట్టాం. అనేక వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూములు పరాధీనమైపోయాయి, దోపిడీకి గురైపోయాయి. రైతులు నోరెత్తలేని స్థితిలో దాష్టీకం చేసింది గత ప్రభుత్వం. అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే రెవెన్యూ సదస్సులను పెట్టారు. ఇవాళ గ్రామాల్లో జరుగుతున్నాయి రెవెన్యూ సదస్సుల్ని. ఇప్పుడే నేను పొంగూరు గ్రామానికి వెళ్ళి వచ్చాను. అలాగే ఇవాళ ఈ రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికే నల్ల చట్టం ఏదైతే ఒక నల్ల చట్టాన్ని తెచ్చి జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకొని పాసు పుస్తకాలు ఇచ్చారో అవన్నీ రద్దు చేశాము. చెప్పిన మాటగా కట్టుబడింది మా ప్రభుత్వం. అలాగే ఈ దోపిడీకి గురైన భూములన్నింటినీ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు ముందుకొచ్చి వాళ్ళ సమస్యలు చెప్తే ఆ సమస్యల పరిష్కారం ఇక్కడ చేయడమే కాదు, ముఖ్యమంత్రి గారి డాష్ బోర్డుకు కూడా ఈ సమస్యలను నివేదించి పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇది రైతు రక్షణ ప్రభుత్వం. ఎవరు ఏ తప్పు చేస్తున్నా ఇవాళ రైతులకు అండగా తోడుగా నిలబడుతుంది ఈ ప్రభుత్వం. అందుకనే ఇవాళ మేము ఎంత ఇబ్బంది అయినా, ఎంత కష్టతరమైనా రైతుల కోసం నిలబడినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఈ ప్రాజెక్టులకు కూడా మళ్ళీ పూర్వ వైభవం తేవడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. అదే ఈ ప్రాంత రైతాంగానికి మేము ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తాము. Thank you.